Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. lakshmi panchami రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం లక్ష్మీ కటాక్షం కలిగి అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథిని lakshmi panchami అనే పేరుతో పిలుస్తారు. ఈ లక్ష్మీ పంచమికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ ప్రకారం లక్ష్మీదేవి భూలోకానికి వచ్చిన రోజు lakshmi panchami. విష్ణుమూర్తి ఆదేశించిన విధంగా లక్ష్మీదేవి భూలోకానికి వస్తుంది కాబట్టి ఆ రోజు లక్ష్మీ కటాక్షం కలిగేలాగా పూజ చేస్తే లక్ష్మీదేవి మనకు ధన కనక వస్తువాహన ప్రాప్తిని అనుగ్రహిస్తుంది. lakshmi panchami రోజు లక్ష్మీ పూజ ఎలా చేయాలంటే, మీ గృహంలో పూజ గదిలో పూజాపీఠం మీద ఒక ఎరుపు వస్త్రం ఉంచి దాని మీద ధనలక్ష్మీదేవి ఫోటో ఉంచుకోవాలి. కుడి చేత్తో బంగారు నాణేలు వర్షిస్తున్నటువంటి లక్ష్మీదేవి చిత్రపటాన్ని ధనలక్ష్మీదేవి చిత్రపటం అంటారు. ఆ చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ధనలక్ష్మీదేవి చిత్రపటానికి ప్రత్యేకమైన విధి విధానాలతో మారేడు దళాలతో పూజ చేయాలి. పూజ ఎలా చేయాలంటే, గంధం కొద్దిగా తీసుకొని ఆ గంధంలో రోజ్ వాటర్ కానీ గంగాజలం కానీ మంచినీళ్ళు కానీ కలపాలి. ఆ తడి గంధంలో మీ ఉంగరపు వేలు ఉంచాలి. ఉంగరపు వేలుని తడి గంధంలో ముంచి ఆ ఉంగరపు వేలుతో మారేడు దళం మీద శ్రీం అనే అక్షరం రాయాలి. అలా అన్ని మారేడు దళాలు మీరు పూజకు ఉపయోగించే మారేడు దళాలన్నిటి మీద శ్రీం అనే అక్షరాన్ని ఉంగరం వేలుతో రాసి, రాసిన మారేడు దళాలతో లక్ష్మీదేవిని పూజిస్తూ ధనలక్ష్మీదేవి ఫోటోకు పూజ చేస్తూ లక్ష్మీ అష్టోత్తరం చదవాలి. లక్ష్మీ అష్టోత్తరం మొత్తం చదవలేని వాళ్ళు ఓం నమో ధనదాయై స్వాహ ఈ మంత్రాన్ని 21 సార్లు, లక్ష్మీ కమలవాసిని అయి స్వాహ ఈ మంత్రాన్ని 21 సార్లు చదవండి. అలాగే లక్ష్మీదేవి ప్రీతి కోసం వడపప్పు, పానకం, దానిమ్మ పండు గింజలు నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేస్తే సంపూర్ణంగా లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. అలాగే లక్ష్మీదేవిని పూజ చేసేటప్పుడు శ్రీం అనే అక్షరం రాసిన మారేడు దళాలతో పాటు కుంకుమ పువ్వు రంగులో ఉన్న కుంకుమతో కూడా పూజ చేయొచ్చు. దాన్ని చంద్ర అంటారు. చంద్ర కుంకుమ పువ్వు రంగులో ఉన్న కుంకుమతో కూడా పూజ చేసుకోవచ్చు. అలాగే లక్ష్మీదేవికి బెల్లం పొంగల్ నైవేద్యం పెట్టి ఎవరైనా ముత్తైదువులని ఒక 6 మందిని ఇంటికి పిలిచి ఆ ముత్తైదువులకి తాంబూలంలో పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రం ఉంచి ఈ బెల్లం పొంగలి కూడా ఉంచి తాంబూల వాయనం ఇస్తే సంవత్సరం మొత్తం తరిగిపోని విధంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ధన కనక వస్తు వాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. ఇలా ప్రత్యేకంగా lakshmi panchami రోజు ధనలక్ష్మీ పూజను నిర్వహించాలి.
అలాగే కనకధార స్తోత్రం కానీ, మహాలక్ష్మి అష్టకం కానీ, శ్రీ సూక్తం కానీ సాయంకాలం 5:15 నుంచి 5:45 మధ్యలో విన్నా చదివినా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. చైత్ర శుక్ల పంచమి lakshmi panchami సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. ధనలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. నిత్య జీవితంలో పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే విశేషంగా ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? మన భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయాల్లో చెప్పబడిన విధంగా ఏ పండుగ రోజు ఏ విధంగా పూజ చేస్తే, ఎలాంటి పరిహారాలు పాటిస్తే ఆ పండుగ నాడు సకల దేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం చూస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.